మెగా కపుల్ వరుణ్ తేజ్ లావణ్య త్రిపాటి శుభవార్త చెప్పబోతున్నారని తెలుస్తుంది ఈ మేరకు సోషల్ మీడియాలో పలు కథనాలు వైరల్ అవుతున్నాయి ఈ దంపతులు త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నట్లు సమాచారం మెగా ఇంటికి వారసుడు రాబోతున్నాడు అంటూ అభిమానులు కూడా పోస్టులు పెట్టేస్తున్నారు రెండు వేల ఇరవై మూడులో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట మొదటి బిడ్డను ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉన్నట్లు నెట్టింట వైరల్ అవుతుంది పెళ్లి తర్వాత లావణ్య తిపాటి మళ్లీ షూటింగ్స్లో పాల్గొంటూ వచ్చారు ఈ క్రమంలోనే ఒక వెబ్ సిరీస్ను ఆమె విడుదల చేశారు ఆపై సతీ లీలావ్తో పాటు బాలీవుడ్ మూవీ తనల్ను ఆమె పూర్తి చేశారు అయితే ఈ రెండు ప్రాజెక్టులను పూర్తి చేసిన తర్వాత ఆమె మళ్ళీ కాస్త బ్రేక్ ఇచ్చారు కొంతకాలం సినిమాలకు దూరంగా ఉండాలని ఆమె భావించారని తెలుస్తుంది దీనికి కారణం ఆమె ప్రెగ్నెన్సీ అని అందుకే ప్రస్తుతం కొత్త ప్రాజెక్టులు ఒప్పుకోవటం లేదని టాక్ అయితే ఈ విషయంపై వారి నుంచి ఎలాంటి క్లారిటీ రాలేదు వాస్తవానికి రెండు వేల పదిహేడులో వరుణ్ లావణ్య మధ్య స్నేహం ఏర్పడింది వీరిద్దరూ కలిసి అప్పుడు మిస్టర్ అనే సినిమాలో నటించారు ఆ సమయంలోనే వరుణ్ లావణ్య త్రిపాటి క్లోజ్ అయ్యారు మొదట్లో స్నేహం ఆ తర్వాత అది ప్రేమగా మార్చుకుని డేటింగ్ వరకు వెళ్ళారు కానీ ఈ విషయం బయటకు రాకుండా చాలా జాగ్రత్తగా పర్సనల్ లైఫ్ని ఎంజాయ్ చేశారు సరిగ్గా పెళ్లి కొద్ది రోజుల ముందు వారి ప్రేమ విషయాన్ని అందరికీ తెలిపారు అలా వరుణ్ లావణ్య పెళ్లి ఇట్లీలో జరిగింది హైదరాబాద్లో రిసెప్షన్ ఘనంగా జరిగింది